గ్రామంలో శ్రీ కారెడ్డి నాయన స్వామి వారి ఆరాధన మహోత్సవం ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని అరవై వేల రూపాయలు కలవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం డెంగాల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం దేశముద్ర గిత్త చిరుత గిత్త ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కలసం చేసుకున్నాయి రెండవ మూత్రి కలవసం చేసుకున్న వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి గిత్తలు జత గంభీర గుణాయి గిత్తల జత ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ యాభై ఏళ్ళ రూపాయలు కలసం చేసుకున్నాయి మూడవ మూత్రి కలసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబారి వాడిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత గరుడ పంట విత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రూపాయలు కవసం చేసుకున్నాయి ఐదు ఆరు ఏడు మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనీష్ రెడ్డి గారు రాయవరం లింగాలవనంలో నాగర్ కర్నూలు జిల్లా వారి జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల గ్రామం నాగరపాల మండల ప్రకాశం జిల్లా వారి చిన్న జత భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం నంద్యాల మండల నంద్యాల జిల్లా వారి జత మామిల సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండల కడప జిల్లా వారి జత నాలుగు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు రెండు అవన్నీ కూడా నాలుగు జతలు కూడా సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో కొనసాగుతున్నాయి ఎనిమిదవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికుమ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండల ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగేయండి సానికుమ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో భవతిని కవసం చేసుకున్నాయి తొమ్మిదవ బహుమతిని తలారి మాధవరాయుడు గారు పెద్దమెంతుళ్ల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో భోమతిని కవసం చేసుకున్నాయి పదవ బహుమతిని రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంటకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడంగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని కవసం చేసుకున్నాయి బహుమతిని శ్రీమతి కట్టబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదకొండవ భవంతిని చేసుకున్నారు పన్నెండవ బహుమతిని కాటిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా బాధ్యత మూడు వేల మూడు వందల నలభై రెండు వేల మూడు అంగురాల దూరాన్ని లాగి పన్నెండో బహుమతిని కలసం చేసుకున్నాయి